Hello everyone, welcome back to my channel Indonesia muchatlu. Hi అండి, నా పేరు త్రివేణి. మేము ఇండోనేషియాలో ఉంటాము. ఇండోనేషియాలో అప్డేట్స్ మొత్తం నేను మీకు చూపిస్తాను. ఇవాళైతే ఒక దగ్గరికి వెళ్తున్నాను, రండి చూద్దాం. One more welcome back to Indonesia muchatlu. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి, ఇది అడామాలండి. మేము వచ్చిన ఫస్ట్లో ఇక్కడే glasses, bowls, remaining kitchen items మొత్తం ఇక్కడే తీసుకున్నాము. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ తీసుకోవచ్చండి. రేట్స్ కూడా నార్మల్ రేట్లోనే ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ అన్నీ పెంకుటిల్లులే ఉంటాయండి. ఎందుకంటే అక్కడ ఎర్త్ క్వేక్స్ ఎక్కువ వస్తాయని అందరూ ఆల్మోస్ట్ పెంకుటిల్లులే కట్టించుకుంటారు. ఎక్కడో రేరుగా మనకి సిమెంట్ స్లాబ్స్ అలా ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న గ్యాసులు చూడండి, చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదండి. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా పెద్ద పాప వాళ్ళ స్కూల్లో మీటింగ్ ఉందంటే వెళ్తున్నామండి. అంటే ఇంకా జాయిన్ చేయించలేదు, చేపిస్తున్నాము. మండే నుంచి స్కూల్కి వెళ్తుంది. సాటర్డే పేరెంట్స్ మీటింగ్ ఉందంటే వచ్చాము. నేను అందరూ ఉన్న దగ్గర వీడియో తీయలేదండి, నాకు ఫస్ట్ టైం కదా, నాకు భయమేసింది. ఎక్కడ మేము బ్యాక్ అయితే కూర్చున్నాము, బ్యాక్ నుంచి తీసాను వీడియో, అది చూడండి. అండ్ స్కూల్ నేమ్ వచ్చేసి Singapore international school అండి, Semarang, Indonesia లో. స్కూల్ లోపలికైతే ఎంటర్ అవుతున్నాం చూడండి. నాకైతే స్కూల్ బాగా నచ్చింది. కారు దిగాక మీటింగ్ హాల్ ఎటు సైడ్ అంటే చూపిస్తున్నారండి మాకు. అది అక్కడ సెక్యూరిటీ గార్డ్ వచ్చేసి చూపిస్తుంది మాకు. ఇంకా వెళ్తున్నాం మీటింగ్ హాల్ దగ్గరికి. మా బుడ్డీస్ రెండు ముందు ముందుగానే వెళ్తున్నాయి చూడండి మీటింగ్ హాల్లోకి. అక్కడికి వెళ్ళాక కుదురుగా కూర్చుంటారంటే అస్సలు కూర్చోరండి. వాళ్ళు ఎంత మంచిగా పిల్లలు సైలెంట్ కూర్చున్నారో. ఈ బుడ్డీస్ మాత్రం కూర్చోనంటే వెనకాల గ్రౌండ్ ఉంటే ఆ గ్రౌండ్లోకి తీసుకెళ్ళి కొంచెం సేపు ఆడిపించాము. ఆడిపించినాక ఇంకా కావాలి, ఇంకా ఆడుకోవాలి అంటే మీటింగ్ హాల్లోకి మీటింగ్ స్టార్ట్ అయింది. వాళ్ళేం రమ్మని పిలుస్తున్నారు, వీళ్ళు ఆడుతూనే ఉన్నారు. ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ అయిందండి. మేము మీటింగ్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మాట్లాడుతున్న మిస్ మా పెద్ద పాప వాళ్ళ మిస్, కానీ చాలా కేర్ తీసుకుంటుందండి. వాళ్ళ కిడ్స్ చూడండి, వాళ్ళ పేరెంట్స్ మధ్యలో ఎలా కూర్చున్నారో. ఇప్పుడు మన పాపను చూపిస్తాను చూడండి, ఏం చేస్తుందో చూడండి. డ్రెస్ నోట్లో పెట్టుకొని ఇలా నములుతుందో చూడండి. అండ్ ఇంకొక పాపను చూపిస్తా చూడండి, ఆమె కూడా అలానే చేస్తుంది. ఆమె అయితే వెల్లులో పెట్టుకొని కొరుక్కుంటుంది చూడండి. అందరూ వస్తా పోతా ఉంటే అలానే చూస్తూ ఉంది. ఓకే అండి, bye. Please subscribe my channel అండి. Thank you.